ఫ్రెండ్స్, హైదరాబాద్ ECILలో కుందన్పల్లి అనే ఏరియాలో SR Nagar అనే కాలనీలో మనకి ఈ కాలనీ వచ్చేసి 30 ఏకర్స్ వెంచర్ అండి. వెంచర్ వచ్చేసి మనకి ఇది ప్రమోషన్ వీడియో సేల్కి వచ్చిందండి. ఎలాంటి కమిషన్ ఉండదు. వీడియో చూసినా ఓనర్ కాల్ చేయండి. ఈ వెంచర్ హైలైట్స్ వచ్చేసి మనకి క్లబ్ హౌస్ ఉంటుందండి, జిమ్ రూమ్ ఉంటుంది, మనకి పార్క్స్ ఉంటాయి, చిల్డ్రన్ ప్లే ఏరియా ఉంటుంది. అలాగే మీకు 30 feet and 40 feet roads అండి. వెల్ డెవలపింగ్ ఏరియా అండి. మీకు చాలా బాగుంటుంది ఏరియా వచ్చేసి. గణేష్ మండపం కానీ మీకు నియర్ బై 6 ఇంటర్నేషనల్ స్కూల్స్ ఉన్నాయండి మనకి. CMR school near by దగ్గరలో ఉంటుంది. చాలా మంచి కమ్యూనిటీ అండి, గేటెడ్ కమ్యూనిటీ అండి. మిస్ చేసుకోకండి ఇందులో ప్రాపర్టీలో. అంటే ఇందులో మనకి ఆప్షన్ ఏంటంటే మీకు ఇది ఒక ఆఫర్ ఉందండి, చెప్తాను మీకు ఆఫర్ ఏందనేది. ఈ ఇల్లు మనం చూస్తున్నాం కదా, ఈ ఇల్లు వచ్చేసి మనకి 100 గజాల ఇల్లు అండి. ఇల్లు వచ్చేసి వెస్ట్ ఫేసింగ్లో ఉంటుంది ఈ హౌస్ వచ్చేసి మనకి. ఇందులో మనకి ఈ వెంచర్లో వచ్చేసి మీకు ఇల్లు కట్టిందైనా తీసుకోవచ్చు అండి, లేదంటే మీకు మీ రిక్వైర్మెంట్ తగ్గట్టు ఎలా అంటే అలా కట్టేయమన్నా కట్టిస్తారు. ఇది చూడండి, ఇది వచ్చేసి మన గ్రౌండ్ ఫ్లోర్ అండి, పార్కింగ్ ఏరియా ఇది. మీకు 24/7 సెక్యూరిటీ ఉంటుందండి. మీకు children play area, children parks ఉన్నాయి. మీకు గణేష్ మండపం కానీ వెంచర్ సరౌండింగ్ అంటే చుట్టుముట్టు వాల్ ఉంటుంది కదా, వాల్ కూడా కట్టారండి. 30 ఏకర్స్ వెంచర్ అండి. వెంచర్ వచ్చేసి మనకి ఆల్రెడీ 70 ఫ్యామిలీస్ స్టేయింగ్ అండి. అంటే ఆల్రెడీ వచ్చేసారు 70 ఫ్యామిలీస్ వచ్చేసి ఆల్రెడీ లివింగ్ అండి. జస్ట్ 2 మినిట్స్ డ్రైవ్లో మనకి ORR exit number 8కి వెళ్ళిపోవచ్చు అండి. ORRకి వెళ్ళిపోవచ్చు మనకి. జస్ట్ 8 మినిట్స్ డ్రైవ్లో మనకి ECIL main రోడ్కి వెళ్ళిపోవచ్చు అండి. ECIL main road ఉంది కదా, వెళ్ళిపోవచ్చు అండి. మీకు నియర్ బై 5 మినిట్స్ డ్రైవ్లో చర్లపల్లి రైల్వే స్టేషన్ ఉంది కదా, నియర్ బై 5 మినిట్స్ డ్రైవ్లో వెళ్ళిపోవచ్చు అండి. ఇది చూస్తారు కదా, ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. చూస్తారండి, ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇది 2 BHK portion ఉంటుందండి. వెస్ట్ ఫేసింగ్ హౌస్ అండి. ఈ వెంచర్ మనకి total 30 feet road and 40 feet roads అండి. ఈ రోడ్స్ వచ్చేసి ఇది ప్రమోషన్ వీడియో కాబట్టి ఎలాంటి కమిషన్ ఉండదు. వీడియో చూసినా ఓనర్ కాల్ చేయండి. అందరికీ నమస్తే అండి. నేను మీ Srikanth Yadav, TS properties 999 YouTube channel అండి. ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం నోటిఫికేషన్ ఆన్ చేసి పెట్టుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ప్రాపర్టీ సేల్ కానీ ప్రమోషన్ ఉంటే చెప్పండి, ప్రమోషన్ చేస్తాం, సేల్ చేస్తామండి. చూడండి, ఇది మనకి ఓపెన్ కిచెన్ అండి. ఫుల్ వెంటిలేషన్ హౌస్ అండి మనకి. ఈ చుట్టుముట్టు వెంచర్ చాలా బాగుంటుంది మీకు. మీకు 20 మినిట్స్ డ్రైవ్లో మనకి సికింద్రాబాద్ రైల్వే స్టేషన్కి వెళ్ళిపోవచ్చు అండి. మనకి నియర్ బై ప్రైమ్ ఏరియా అండి. ఏరియా వచ్చేసి నియర్ బై జనరల్ స్టోర్స్ మనకి షాప్స్ ఉంటాయి మీకు, ప్రైమ్ ఏరియా కాబట్టి. చుట్టుముట్టు చెప్పాను కదా మీకు, ఇందాక మనం చూసాం కదా, స్కూల్ చూసాం కదా, అది CMR అండి. CMR school అండి ఇది ఇందాక మనం చూసింది. నియర్ బై మీకు ఈ ప్రిమిసెస్లో సరౌండింగ్లో 6 ఇంటర్నేషనల్ స్కూల్స్ ఉంటాయండి మనకి. స్కూల్స్ కానీ కాలేజెస్ కానీ ఉంటాయండి మనకి. Near by multi speciality hospital ఉంటాయండి మనకి నియర్ బై. చూడండి, వెంచర్ చాలా బాగుంటుంది మీకు. ఇందాక డ్రోన్ చూపించాను కదా.
ఫుల్ డెవలపింగ్ ఏరియా అండి ఈ ఏరియా వచ్చేసి చూడండి మీకు. అంటే ఇది డెమో పీస్ అండి. ఇది మనకి అందులో ఉంటుంది కదా, అంటే ఎగ్జాంపుల్ ఇలా ఉంటుంది, అంటే 100 స్క్వేర్ యార్డ్స్ ఇలా వస్తుందని మనము వీడియో రికార్డ్ చేస్తున్నాం చూడండి. మీకు ఇందులో మీకు ఒక లోన్కి వెళ్దాం అనుకున్నా కూడా 80% దాకా లోన్ వస్తుంది మీకు. అంటే మీ సిబిల్ స్కోర్ బట్టి మీకు 80% దాకా లోన్ వస్తుంది. మీకు నియర్ బై పక్కనే అపార్ట్మెంట్స్ కట్టారు చూడండి. ప్రైమ్ ఏరియా కాబట్టి మనకి అపార్ట్మెంట్స్ కూడా కట్టారండి. క్లియర్ టైటిల్ అండి. HMDA municipal అప్రూవల్తో ఉన్న వెంచర్ అండి. ఈ వెంచర్ వచ్చేసి మీకు చాలా లోన్లు కూడా ఈజీగా వస్తాయి, చాలా ఈజీగా వస్తాయి మీకు. ఇది మీకు ఒక ఆఫర్ ఉందండి మనకి. ఏంటంటే ఇప్పుడు ఉన్న పలంగా ఈ హౌస్ తీసుకుంటే మీకు ఇప్పటి నుంచి 1 ఇయర్ వరకు మీకు మంత్లీ రెంట్ పే చేస్తారండి. అంటే రెంటల్ ఫ్రీ అండి. ఇది కొద్ది రోజులు మాత్రమే ఉంటుంది. ఈ వీడియో ఎవరైతే చూస్తున్నారో లేట్ చేయకుండా ఎంబడే బుక్ చేసుకోండి. ఈ ఇల్లు వచ్చేసి మనకి మీకు అంటే పర్ SFT అంటే ఒక 1000 SFT ఉంటే పర్ SFT 20 rupees లేక మనకి రెంట్ పే చేస్తారండి 1 ఇయర్ వరకు. ఇది ఆఫర్ కొద్ది రోజులు మాత్రమే ఉంటుంది. ఇది డూప్లెక్స్ హౌసెస్ అండి. ఇవి చూస్తారు కదా, డూప్లెక్స్ హౌసెస్ అంటే మనకి డూప్లెక్స్ హౌసెస్ కూడా ఆల్రెడీ ఉన్నాయి ఇందులో. మీకు అలా కట్టియమన్నా కట్టిస్తారు. ఇందాక మనం చూసిన ఇల్లు కాస్ట్ వచ్చేసి 100 గజాల ఇల్లు అండి అది. అంటే 100 గజాల నుంచి స్టార్టింగ్ ఉన్నాయి. మీకు ఎంత అంటే అంత కట్టిస్తారు. 100 గజాల ఇల్లు రేట్ వచ్చేసి 50 lakhs అండి. స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. మీకు ఇందులో ఓపెన్ ప్లాట్స్ కావాలన్నా ఓపెన్ ప్లాట్స్ ఉన్నాయండి. ఇలాంటి ఆఫర్ మళ్ళీ మళ్ళీ రాదండి. లేట్ చేయకుండా ప్రాపర్టీ బుక్ చేసుకోండి. మీకు ఎలా అంటే అలా రిక్వైర్మెంట్ తగ్గట్టు మనకి ప్రాపర్టీ కూడా కన్స్ట్రక్షన్ చేస్తారు. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఓనర్ నెంబర్ కాల్ చేయండి. Thank you friends, thank you all.